Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to SK rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా సండే నైట్ అయితే నేను చికెన్ హండీ అయితే చేస్తున్నాను రెస్టారెంట్ స్టైల్లో. ఫస్ట్ అయితే బగారా రైస్ అయితే చేసుకుంటున్నాను అండి సింపుల్గా. ఇంకా సండే వచ్చిందంటే కంపల్సరీగా బగారా రైస్ అన్నా బిర్యానీ అన్నా చేస్తూ ఉంటామండి. ఇంకా ఎప్పుడు ఆఫ్టర్నూన్ అయితే చేసుకుంటూ ఉంటాము. ఇంకా నైట్ అయితే చేసుకుంటున్నా అండి. ఇంకా ఇక్కడైతే బగారా రైస్ అయిపోయింది. బగారా రైస్ రెసిపీ అయితే మీతో షేర్ చేశాను. మాకు చికెన్ కర్రీ ఎంత తిన్నా బోరు కొట్టదు. మేమైతే కంపల్సరీగా ఇలాగైతే చేస్తూనే ఉంటామండి. ఇక్కడ చికెన్ అయితే శుభ్రంగా వాష్ చేసుకొని అందులోకి ఉప్పు, నిమ్మకాయ, సాల్ట్ అయితే కలిపి పెట్టేశాను. కొన్ని వాటర్ వేసుకొని అలా కలిపి పెట్టడం వల్ల నీసు వాసన ఉండదు. ఇంకా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ల నూనె పోసుకున్నాను. నూనె వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకోవాలి ఆనియన్స్ని. వేడైన ఆయిల్లోకి ఆనియన్స్ వేసుకొని గోల్డెన్ కలర్ రావాలండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆ టమాటాని అయితే వేసుకోవాలండి. టమాటాని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఇక్కడ వచ్చేసి బగారా రైస్ అయితే ఒకసారి కలిపి పెట్టేస్తున్నాను. టమాటాలు ఉడికించుకునేటప్పుడే నేను సాల్ట్ వేసుకున్నాను, ఆ క్లిప్ మిస్ అయిపోయింది. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఇంకా స్పైసీ తగ్గట్టు కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ అయితే వేసుకొని మసాలాలు ఫ్రై చేసుకోవాలి. శుభ్రంగా వాష్ చేసుకున్న చికెన్ని వేసుకొని ఈ మసాలాలో కలిసేలా కలుపుకొని మూత పెట్టేసుకొని సిమ్లో అయితే ఉడికించుకోవాలండి. ఇంకా ఇక్కడైతే మా పిల్లలు అయితే ఏం గోల చేస్తున్నారో ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. क्या करते हैं?
पोस्ट कार्ड बनाए।
पोस्ट कार्ड बनाए।
उनको अभी
हाँ, अच्छा बनाए, अच्छा बनाए। तुम्हें बनाए का?
रुको।
हाँ।
मैं जो बनाए। आज हमें झूला बनाते हैं। दादाजी को क्या कि लेटर पोस्ट करेंगे ना।
हाँ।
हाँ, यहाँ पर पोस्ट बॉक्स है ये।
हाँ, है ना, बाहर ले आते आप। क्या को पोस्ट करते हैं? क्या को लिख को भेजते दादाजी को?
एक कलर पेपर होना मुझे।
क्या को लिखते हैं?
I love you grandfather.
हाँ, और?
एक और हॉट ड्राइंग बना।
और क्या बोलते हैं?
I miss you grandfather.
हाँ, और?
अब ये देख।
हाँ, अच्छा। वो कहीं लिखा है?
इसको क्या कि नाम लिखना है?
नाम लिखते हैं?
हाँ।
कब कैसे बनाए?
क्या?
वाओ,
मैं आपको देख, मैं सिखाते हैं।
अच्छा बनाए पीरू, अच्छा बनाए।
हाँ, पहले
लिखो पीरू, वो कहीं मोड़ थे लिखो।
एक पेन होना ना मुझे भी।
पेंसिल से लिखो।
फिर पेंसिल लेता, इसको स्टैम्प भी लगाना।
ఓకే ఓకే అలాగా.
ఇంకా మా పెద్ద బాబుకి అయితే చాలా రోజులు అవుతుంది ఊరికి వెళ్ళక. ఇంకా అందరు గుర్తొస్తున్నారు. మెయిన్గా వాళ్ళ తాతయ్య అయితే చాలా ఇష్టం అండి తనకి. మేమందరం కొడతాము, మా మామయ్య వచ్చేసి అస్సలు కొట్టరు, ఇంకా దగ్గర తీసుకుంటూ ఉంటారు. మేము ఏమైనా అన్నా కానీ నవ్వుతూ అంటారు కానీ అస్సలు కొట్టరు. మళ్ళీ మిగతా వాళ్ళకైతే కొడుతూ ఉంటారు కానీ మా పెద్దోడికైతే అస్సలు కొట్టరండి. ఇంకా ఇక్కడ చికెన్లో నుంచి అయితే వాటర్ వస్తున్నాయి కదా, ఆ వాటర్ ఇంకిపోయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, 1 టేబుల్ స్పూన్ కసూరి మేతి, కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని చికెన్లో కలిసేలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇంకా ఇక్కడ రైతా అయితే కలిపేసుకున్నాను. మెత్తగా చేసుకున్న పెరుగులోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, తురుముకున్న క్యారెట్, కొత్తిమీర కట్ చేసుకున్న సన్నగా, ఇంకా టేస్ట్ తగ్గట్టు సాల్ట్, కొన్ని వాటర్ వేసుకొని కలుపుకున్నాను. కావాలి అనుకుంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇంకా రైతా అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇక్కడైతే చికెన్లో కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను. లాస్ట్న కొంచెం గరం మసాలా, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకొని ఇంకా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవడమే. ఈ చికెన్ హండీలోకి పెరుగు వేసుకుంటారు, పాల మీద ఉన్న మీగడ ఫ్రెష్ క్రీమ్ కానీ వేసుకుంటారండి. నేను అవి రెండు అయితే వేయలేదు.
అయితే రెస్టారెంట్ స్టైల్లో చికెన్ హండీ అయితే చేశాను. ఇంకా ఇలా సింపుల్గా అయితే చేసేసాను. ఇంకా అన్నీ రెడీగా పెట్టేశాను. ఇంకా డిన్నర్ అయితే చేయాలి. పిల్లలు కూడా ఆకలేస్తుందంట, చేయాలి. ఈరోజు మా స్పెషల్ చూపిస్తారండి మీకు. ఇంకా ఇక్కడ వచ్చేసి బగారా రైస్, రెస్టారెంట్ స్టైల్లో చికెన్ హండీ, రైతా మేమైతే ఇలా చేస్తామండి. ఇక్కడైతే ఆనియన్స్ కట్ చేసి పెట్టేశాను.
ఇంక ఇక్కడైతే సండే కదా, మూవీ వస్తుంది, కొత్త మూవీ అని చెప్పేసి బెడ్రూమ్లో కూర్చొని అయితే తింటున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంకా అందరం అయితే కూర్చుంటున్నాము. మా చిన్నబాబు ఎక్కడ అనుకుంటున్నారా, తను మంచం మీద కూర్చున్నాడు.
డిన్నర్ చేసేసాము, ఎక్కడెక్కడ పెట్టేశాను. ఇంకా గిన్నెలు అయితే తోమనండి, ఎందుకంటే పిల్లలకి స్కూల్ లేదు కదా అందుకని. ఇంకా ఇవైతే తీసుకెళ్ళాలి చిన్నబాబుకి, ఇది ఎందుకనే చెప్తాను. ఇద్దరు అయితే టీవీ చూస్తున్నారు, శివ అయితే చూస్తున్నారు. ఇదైతే మా చిన్న బాబుకి అయితే యూజ్ చేస్తున్నానండి. ఈ ట్యూబ్ కూడా అయిపోయింది, ట్యూబ్ అయితే తీసుకోవాలి. ఈ రెండు ఎందుకంటే యూజ్ చేసేది ఇదిరా.
ఇంక తర్వాత అయితే వేసుకుంటానండి. ఇప్పుడే కదా డిన్నర్ చేసింది, మళ్ళీ అరగదు చికెన్ కదా. ఇవైతే ఇప్పుడు కొంచెం పర్వాలేదు.
ఇంకా ఈ తెల్ల సోబి లాగైతే వస్తుందండి. ఇంకా అయ్యే కొంది పెద్దగా అవుతుంది. ఇంకా మామయ్య ఏం చేశారంటే వద్దులే హాస్పిటల్కి వద్దు, ఇక్కడ మెడికల్ షాప్లో బాగా ఇస్తారు మందులు అంటే సరే అని చెప్పేసి అక్కడికి వెళ్ళాము. ఇంకా అక్కడికి వెళ్తే ఇచ్చారండి మందులు, అయ్యే యూజ్ చేస్తున్నాను, తగ్గాయి కొంచెం పర్వాలేదు. ఇంకా ఒక నెల నుంచి అయితే నేను వాడుతున్నాను.
ఆ పోస్ట్ కార్డు వదలట్లేదండి వాళ్ళ తాతయ్యకి.
इसके साथ सोते, इसके साथ
రేపు మార్నింగ్ వెళ్ళి పంపించాలంట.
पोस्ट बॉक्स में पोस्ट करते।
రేపు మార్నింగ్ వాళ్ళ నానమ్మటి వెళ్ళి పోస్ట్ చేయాలంట.
पोस्ट बॉक्स लो।
ఇంకా ఇది వచ్చేసి మార్నింగ్ క్లిప్ అండి. మార్నింగ్ నైట్ ఇమ్మంటే అస్సలు ఇవ్వలేదు, అట్లా పడుకున్నాడు. ఇంకా దాన్ని పట్టుకొనే పడుకున్నా అండి. రేపు ఉదయం ఎప్పుడైద్దా, ఎప్పుడు వెళ్ళాలా నానమ్మటి అని. పాప 5ంటికి లేచాడు, మళ్ళీ పడుకున్నాడు వెళ్ళట్లేదు అనేసరికి ఇంకా అట్లాగే పడుకున్నాడు, అస్సలు వదలట్లేదండి. నైట్ పడుకోమంటే అస్సలు పడుకోలేదు, 12 దాకా అట్లాగే ఆడుతూ ఉన్నారు ఇద్దరు.
ఈరోజు వీడియో, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.